సూపర్.
నా పేరా విష్ణు.
రోజు పాడుతుంది అత్త.
తెలుసా, ఆడపిల్ల పుడితే ఆ మన దగ్గర తలెత్తుకుని.
Om Arunachala, welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. నేను ఆ అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని ఆ ఈశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి విజయ గారు ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఈ వీడియో షూట్ చేసేస్తున్నారు అని అనుకుంటున్నారా? Early morning around five thirty అవుతుందండి. సో ఏంటి అని అంటేనే ఈరోజు వదినకి ఫిఫ్త్ మంత్ ఫంక్షన్ అనేది చేస్తున్నాం అన్నమాట. సో అందుకని ఇంకా మార్నింగ్ మార్నింగే లేచేసాము. లేచి క్లైమేట్ చాలా బాగుంటే ఆ వ్యూ అనేది ఒక్కసారి అయితే వీడియో తీసుకున్నాను. జనరల్గానే మనకి ఎర్లీ మార్నింగ్ అవర్స్ చాలా చూడ్డానికి బాగుంటాయి, ప్రశాంతంగా ఉంటాయి అనే విషయం మనందరికీ తెలుసు. బట్ ఎక్కువగా సిటీస్లో ఉండే వాళ్ళకంటే కూడా విలేజెస్లో ఉండే వాళ్ళకి ఇంకా ప్రశాంతత ఎక్కువ ఉంటుంది. ఎందుకు అని అంటేనా చాలా మొక్కలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సౌండ్లు కావచ్చు, చక్కగా ఆ కోడి కూతలు, ఆ కోయిల రాగాలతోనే లేచేస్తామన్నమాట. సో అలాగే ఈరోజైతే మార్నింగ్ లేచేసాను. లేచిన తర్వాత రెడీ అయ్యేసి కిందికి వెళ్ళగానే బయటికి రాగానే అక్క మొత్తం లంచ్ ప్రిపేర్ చేసుకొని కూలి పనికి వెళ్తుంది. అరౌండ్ సిక్స్ అవుతుంది అంతే అనమాట. సో అంత ఎర్లీగానే తను అలాగా మొత్తం రెడీ చేసేసుకొని మార్నింగ్ టిఫిన్ కూడా తీసేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ కూడా పట్టుకొని వెళ్ళిపోతుంటే ఆపి పలకరించాను అనమాట. ఎందుకు అని అంటేనా అక్క వాళ్ళ అమ్మ నన్ను చిన్నతనంలో చాలా బాగా చూసుకునేదన్నమాట. అందుకని అక్కని పలకరిద్దాము అని ఆపి మాట్లాడాను. సో అలా మాట్లాడి ఇంకైతే ముగ్గు పెట్టడానికి వచ్చేసాను అనమాట. ముగ్గు నైటే మొత్తం ఆవు పేడ ఉంటుంది కదా, దాంట్లో మనం కొంచెం కలర్ పౌడర్ కలిపి మొత్తం అయితే లోగిలంతా కూడా అలికేసుకున్నాము. ఎందుకనంటేనా ఎర్లీ మార్నింగ్ టైం ఉండదు అనే ఉద్దేశం మీద. సో నైటే చేసేసుకుంటే కొన్ని వర్క్స్ అనేటివి మార్నింగ్ కొంచెం టైం దొరుకుతుంది అనే ఉద్దేశం మీద సో ఆ వర్క్స్ అన్నీ కూడా నైటే కంప్లీట్ చేసుకొని మార్నింగ్ అయితే జస్ట్ నీళ్ళు స్ప్రింకిల్ చేసి ముగ్గు పెట్టేస్తున్నాను. ఈరోజు యాక్చువల్గా కొద్దిగా పెద్ద ముగ్గే వేద్దామని అనుకున్నాను. ఎందుకంటే ఆబ్వియస్గా ఫంక్షన్ అంటేనే కొంచెం ఇంటి ముందర కళ అనేది ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి కొద్దిగా పెద్ద ముగ్గే వేస్తున్నాను. ఇది పదిహేను చుక్కలు, సందు విడిచి మనకి ఎయిటీన్ అనమాట. సో ఇది చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ వేసే ముగ్గే అనమాట. నేను ఇప్పుడు రీసెంట్గా అంటే అంత పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేయట్లేదు. అంతకుముందు చిన్నప్పుడైతే మా ఊర్లో చాలామందికి అంటే ముగ్గుల్లో ఫేమస్ అనమాట. సో ముగ్గులు కావచ్చు, పాటలు కావచ్చు. సో అలాగా ఇంకైతే ముగ్గు అప్పుడుదే ఓల్డ్దే అయినా కానీ సో మంచిగా వచ్చేదైతే వేస్తే బాగుంటుంది కదా, త్వర త్వరగా అయిపోతుంది కదా అని ఉద్దేశం మీదైతే అలాగా ఓల్డ్ రంగోలీని అయితే సెలెక్ట్ చేసుకొని ఇంకా వేసేస్తున్నాను అనమాట.
వస్తావా?
ఇంతకు నేను వేసిన ముగ్గు ఎలా ఉంది, నచ్చిందా? సో మీరు కూడా ఇలాంటి ముగ్గు ఎప్పుడైనా వేశారా? సో ఓల్డ్ డే కాబట్టి డెఫినెట్గా అందరూ వేసే ఉంటారని అనుకుంటున్నాను. సో ఇంకైతే ముగ్గు పెట్టేసి ఇంకా ఆయనకి ఆకలేస్తుంది విజయ్ అని అన్నాడు అరౌండ్ ఆల్మోస్ట్ అప్పటికే. ఎందుకంటే మాకు జనరల్గానే eight thirty eight eight thirty లోపల బ్రేక్ఫాస్ట్ అయిపోతుంటుంది ఎవ్రీడే. సో ఆ టైంకి డెఫినెట్గా ఏదో ఒక బర్నింగ్ సెన్సేషన్ లాగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ కొద్ది ఇంక ఈరోజు అయితే ఫంక్షన్ కదా, డైరెక్ట్గా మీల్సే చేసేద్దాం అన్నట్టు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదన్నమాట. ఇలాంటి ఫంక్షన్స్లో మన ఇంట్లో కొద్దిమంది ముత్తైదువులు భోజనం చేసి వెళ్తే మంచిది కదా అనే ఉద్దేశం మీద కొంతమందికి ఫుడ్ అంటే లంచ్ కూడా ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో అందులో పులిహోర, ఆలూ కర్రీ, పాలకూర పప్పు ఇలాగ కొన్ని ఐటమ్స్ అయితే నైట్ అనుకున్నాము. సో వాటన్నింటినీ ప్రిపేర్ చేయడానికైతే ఇక్కడ సిద్ధం అవుతున్నాం అనమాట. ఎక్స్పెషలీ ఏదైనా మనం వంట చేసేటప్పుడు మన హెయిర్ ఎక్స్పెషలీ కొంచెం నీట్గా ఉంచుకొని వెళ్ళాలనిపిస్తుంది వంటగదిలోకి. ఎందుకు అని అంటేనా ఆ హెయిర్ ఫాల్ అక్కడ ఇక్కడ ఎక్కడన్నా వంటల్లో ఎక్కడన్నా వస్తుందేమో అన్న ఒక చిన్న భయం అనమాట. అయితే నేను మా అమ్మని పిలిచేసి, అమ్మ ఫస్ట్ అయితే నీకు జుట్టు వేసేస్తాను, నా దగ్గరికి వచ్చేయని చెప్పేసి అమ్మని కూర్చోబెట్టేసుకున్నాను. ఫస్ట్ మనము ఏ ఏదున్నా కానీ చక్కగా రెడీ అయిపోయి మన పనులు చేసుకుంటే సరిపోతుంది కదా అని నా ఇంటెన్షన్. అందులో అమ్మకు కూడా ఇష్టం అనమాట నాతో జుట్టు వేయించుకోవడము, అంటే చక్కగా వేస్తాను అన్నట్టు అమ్మ ఎప్పుడు నువ్వు వేయి అని అంటుంటుంది. సో మళ్ళీ తర్వాత టైం కుదురుతుందో కుదరదో అంటే ఇంకా పిల్లలు లేవలేదు అప్పటికిద్దరు, వాళ్ళు లేచి మళ్ళీ వాళ్ళకి స్నానాలు చేయించి అంటే మనకి ముహూర్తం పంతులు గారు వచ్చేసి నైన్ ఫార్టీ నుంచి టెన్ థర్టీ లోపు చేసేసుకోండమ్మా అని చెప్పేసి అన్నారు. సో ఆ టైంకి మొత్తం లంచ్ ప్రిపేర్ చేయాలి, సో వదిన వదిన్ని రెడీ చేయాలి, సో ఇవన్నీ ఈ వీటన్నింటినీ చూసుకుంటూ టైం గడిచిపోతుందేమో అన్న ఒక టెన్షన్ అయితే ఉందన్నమాట మార్నింగ్. సో చక్కగా ఇంకా వదిన్ని కూడా వచ్చేసే వదిన, ఇప్పుడు ఇంకా మళ్ళీ టైం కుదురుతుందో కుదరదో అంటే ఇంకా వదిన కూడా వేయించేసుకుంటుందన్నమాట. సో ఇక్కడ మెయిన్ నా ఫేవరెట్ హెయిర్ స్టైల్ వేస్తున్నాను మా వదినకి. నా చిన్నప్పుడు చాలా లాంగ్ హెయిర్ అనమాట నాది. సో ఆ లాంగ్ హెయిర్తో ఎప్పుడు ఈ ఈ జడ వేసుకున్నా కూడా చాలా చక్కగా కనిపించేది. నా నేను నా ఫ్రెండ్ రేష్మా అని, సో నా టెన్త్ క్లాస్మేట్. సో తను ఎప్పుడు ఇదే అనమాట, ఎప్పుడన్నా ఏదైనా ఫంక్షన్ ఉంది అన్నా హెడ్ బాత్ చేసామన్నా కూడా ఇప్పుడు నేను వదినకి వేస్తున్నటువంటి హెయిర్ స్టైల్ వేసుకునేదాన్ని. నాకు చాలా ఇష్టమైన హెయిర్ స్టైల్. సో వదినకి ఒక్కసారి ట్రై చేద్దాము, మంచిగా కనిపిస్తే కంటిన్యూ చేద్దాము, లేదంటే నార్మల్గా నేను వేసుకున్న హెయిర్ స్టైల్ లాగానే వేద్దామని అనుకున్నాను. బట్ అయితే వదినకి చాలా బాగా కనిపించింది. సో బాగుంది వదిన అంటే వదినకు కూడా నచ్చింది. సో ఇంకా అలాగే అదే వేసేసాను అనమాట. సో ఇలాగ జస్ట్ సైడ్కి మనము తీసుకొని యాక్చువల్గా అది అల్లిండేది కూడా బ్యాక్ సైడ్ కనిపించకోకుండా హెయిర్ని మొత్తం ముందుకు వేసేసి దాన్ని లోపల అల్లేస్తాము. సో మళ్ళీ ఆ హెయిర్ అంతటిని కూడా మళ్ళీ రిటర్న్ తీసుకొని చక్కగా, అంటే మనకి ఎటువంటి ఏదో హెయిర్ స్టైల్స్ కొన్ని ఉంటాయన్నమాట, పెద్ద రిస్కీ జాబ్తో ఉండేటివి. ఇది చాలా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో ఓన్గా కూడా వేసుకోవచ్చు. సో ఇలాగా ఈ హెయిర్ స్టైల్ని అయితే ఈరోజు వదినకైతే వేసాను అనమాట. బాగా వచ్చింది హెయిర్ స్టైల్ కూడా, చాలా చక్కగా వచ్చింది. ఆడవాళ్ళం మనం ఎంత రెడీ అయినా, ఎన్ని నగలు వేసుకున్నా, ఎంత కాస్ట్లీ పట్టు చీరలు కట్టుకున్నా కూడా రాని అందము ఒక్క నుదుటిన కుంకుమ పెడితే మాత్రం అలా అందం రెట్టింపు అయిపోతుంది. షణ్ముఖ ఎవరు ఇక్కడ?
Black cat.
ఇక్కడ ఎవరు ఎవరు ఎవరి మీద కూర్చున్నావు?
శివసారి.
ఎవరు ఎవరు?
నా పేరా విష్ణు నా పేరు.
ఇక్కడ వచ్చేసి మా వదిన వాళ్ళ తమ్ముడు. సో వరుసకి బాబాయ్ అవుతాడు షణ్ముఖకి. సో వాళ్ళు కూర్చొని ఇంకా డైరెక్ట్ ఎవరైనా చక్కగా మాట్లాడిస్తే చక్కగా వెళ్ళిపోయి ఆడుకుంటాడు. అలాగా ఫార్మాలిటీస్ ఏం పెట్టుకోడు అనమాట.
విష్ణు మావయ్య
విష్ణు బాబాయ్
పేరు ఏంది?
అడిగావు కదా, విష్ణు అని చెప్పాడు కదా బాబాయ్.
కృష్ణ బాబాయ్ కాదు, మా మామ.
మామ ఎందుకు? మామ కాదు బాబాయ్. ఫైనల్గా అయితే వదినమ్మ అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసింది. హోప్ బాగుంది అనుకుంటున్నాను, మీకు నచ్చిందా?
నాన్న పెట్టుతా.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ మొత్తం అంతా కూడా ఇంకా మనకి స్వీట్స్, ఫ్రూట్స్, హార్ట్కి సంబంధించినటువంటి మురుకులు అన్నీ ఇంకా అక్కడ అరేంజ్ చేద్దామనే ఉద్దేశం మీద ఇంకా ఈ నెక్స్ట్ రూమ్లోకి అయితే వచ్చేసాను. సో బృందాకైతే ఇంకా అత్త ఇక్కడ జుట్టు వేస్తుందనమాట. ఇంతకుముందు చూసిన అత్త వచ్చేసి వదిన వాళ్ళ అమ్మ అనమాట. సో ఇంకా మేము బాగా టైర్డ్ అయిపోతున్నామని మా అమ్మ అయితే కొబ్బరి బొండం తీసుకొచ్చి, అంటే పొద్దున్నుంచి రెడీ కావడంలోనే టైర్డ్ అవుతున్నాం అంతే అన్నమాట. సో మాకు ఇస్తుంది అక్కడ. సో అంతలోనే అన్నయ్య వీడియో కాల్ చేశాడు. సో మాట్లాడుతున్నాము. అన్నయ్యకి ఆఫీస్ వర్క్ మీద రాలేకపోయాడు, మొన్ననే వచ్చాడు కదా. సో ఆల్మోస్ట్ ఫోర్ డేస్ ఉన్నాడు. ఇంకా ఇప్పుడైతే వెంటనే రావడం కుదరదు అని చెప్పేసి రాలేదు. సో హోప్ దూరంగా ఉన్నా కూడా అన్నయ్య బ్లెస్సింగ్స్ అయితే తప్పకుండా ఉంటాయి వదినకి. సో అలాగే ఇంకా కాంప్రమైజ్ అయిపోయాము. సో అక్కడైతే ఇంకా అన్నయ్యతో వీడియో కాల్ మాట్లాడిన తర్వాత ఇంకా నేనైతే రెడీ అయిపోదామని వచ్చేసాను అనమాట. యాక్చువల్గా ఇది సడన్ ఫంక్షనే అనుకోవాలి చెప్పాలంటే. అంటే హైదరాబాద్ నుంచి బయలుదేరేటప్పుడైతే అసలు తెలియదు అనమాట. సో అందుకని నేను ఎలాంటి శారీస్ అయితే నేను క్యారీ చేయలేదు. ఎందుకంటే సమ్మరు, సో అరుణాచలం వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, అక్కడంతా బాగా తిరగడం ఎక్కువ ఉంటుంది. శారీస్ అంతంతసేపు క్యారీ చేయడం అనేది కొంచెం నాకు ఇంపాసిబుల్. ఏదో ఇంట్లో అలాగా కూర్చొని ఉండడము, ఏదో జాబ్లో అలాగా జస్ట్ వర్క్ లేకుండా అంటే I can manage. But ఇలాగా ఉండి పనులు చేయాలి అనే వాటికైతే నేను శారీస్ ఎక్కువ క్యారీ చేయలేను. సో ఇప్పుడైతే ఇంకా వదిన ఉండేసి కొన్ని శారీస్ చూపించింది. సో ఆ శారీస్లో ఒక శారీ అయితే సెలెక్ట్ చేసుకొని ఆ శారీనే కట్టుకున్నాను అనమాట.
ఇలా పనులు చేసుకుంటూ ఉంటే ఇంకా టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మా వారు వచ్చారనమాట. వీటన్నింటినీ కూడా ఆ రూమ్లోకి షిఫ్ట్ చేద్దాం విజ్జి అని చెప్పేసి స్వీట్స్ని, ఈ మురుకుల్ని, కారాల్ని అన్నింటినీ కూడా చక్కగా సర్ది అయితే ఒక్కొక్కటి ఇంకా ఆ రూమ్లోకి అయితే తీసి
ఏది హ్యాపీగా ఉంది?
సో ఈ విధంగా అయితే అన్నింటినీ ఈ రూమ్లోకి షిఫ్ట్ చేసి ఇంకా వదిన అయితే కూర్చోబెడుతున్నాను. ఆల్మోస్ట్ టైం అప్పటికే నైన్ థర్టీ కావస్తుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మనం ఫంక్షన్ ఎలా జరిగింది, వీటన్నింటి విశేషాలు అయితే డిస్కస్ చేద్దాం. కీప్ వాచింగ్ MANIDWEEPAM VLOGS. ఓం అరుణాచల.